హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును కదా, కన్ఫ్యూజ్ అయ్యాను. First Lasya, second Kranthi, third Vagdevi, fourth Vagdevi చెల్లి పేరు చెప్పబోయి తనకి తెలియక అవును బేబీ చెల్లి పేరేంటి అని అడిగాడు శశాంక్. చెల్లి పేరు వైదేహి అన్నయ్య. ఓ నైస్ నేమ్. ఫోర్త్ చెల్లి వైదేహి. ఒక చెల్లిని నీకు ఇస్తున్నా కాబట్టి మిగిలిన ముగ్గురిని మరదలి కట్నం రెడీ చేసుకో అన్నాడు యాటిట్యూడ్గా. మహాభాగ్యం బావా అన్నాడు శ్రవణ్ దండం పెడుతూ. అందరూ చిన్నగా నవ్వుకుంటే వాగ్దేవి నోటికి చేయి అడ్డం పెట్టుకుని హిహి అని నవ్వింది. పొట్టిదానా, నీకు కూడా నవ్వొస్తుందా నన్ను చూస్తుంటే అని శ్రవణ్ చెక్కిలి గింతలు పెడుతుంటే కిలకిలా నవ్వింది వాగ్దేవి. రే, టిక్లింగ్ ఎక్కువగా చేస్తే నవ్వి స్టమక్ పెయిన్ తెచ్చుకుంటుంది, ఇంకా ఆపు. అబ్బో చెల్లంటే ఎంత ప్రేమ, నాకు మర్దలురా తను, నేను తనని ఆట పట్టించొచ్చు అన్నాడు చెక్కిలి గింతలు పెడుతూనే. స్టమక్ పెయిన్ అని ఏడవాలి నీకుంటుందిరా నా చేతిలో అని వార్నింగ్ ఇచ్చాడు శశాంక్. కడుపు నొప్పి వస్తుంది వదులు బావా అని ఏడుపు మొహం వేసిన వాగ్దేవిని చూడగానే కోపంగా చూశాడు శ్రవణ్ణి కోపంగా చూశాడు. రేయ్, నేను చెక్కిలి గింతలు ఎక్కువ పెట్టలేదు రా అని భయంగా అనడంతో చెంగున లేచి శశాంక్ ఒడిలో చేరి కిలకిలా నవ్వుతూ శ్రవణ్ణి వెక్కిరించింది వాగ్దేవి. అమ్మని నన్నే వెక్కిరిస్తావా, చెప్తానే నీ పని అంటూ తన్ని పట్టుకోబోయాడు శ్రవణ్. అన్నయ్య అంటూ కోతిపిల్ల కరుచుకుపోయినట్టు పట్టుకోవడంతో శ్రవణ్ చేతిని పట్టుకున్నాడు శశాంక్. ఏంట్రా నా బేబీని భయపెడుతున్నావు అన్నాడు సీరియస్గా. దీన్ని నేను భయపెడుతున్నానా? అదే నన్ను వెక్కిరిస్తుందిరా. వెక్కిరిస్తే తన్ని భయపెడతావా? రే నీకే కాదు నాకు కూడా చెల్లుంది, తను నాకు సపోర్ట్ చేస్తుందన్నాడు అభిజ్ఞ ఉందన్న కాన్ఫిడెంట్తో. సారీ అన్నయ్య, ఏ విషయంలో అయినా మీకు సపోర్ట్ ఉంటాను, కానీ వాగ్దేవి విషయంలో ఉండలేను అని చేతులెత్తేసింది అభిజ్ఞ. అందరూ నాకే సపోర్ట్, నీకెవ్వరూ సపోర్ట్ చేయరు అని నాలుక బయటపెట్టి వెక్కిరిస్తున్న వాగ్దేవిని దగ్గరికి లాక్కుని, నువ్వు మాకు ప్రీసియస్వి కదా, అందుకే అందరూ నీకే సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ నేను కూడా అంటూ మళ్ళీ చెక్కిలి గింతలు పెడుతుంటే నవ్వేసింది వాగ్దేవి. అవును లాషా, నేను చెప్పినవి తీసుకొచ్చావా అని అడిగింది అభిజ్ఞ. తీసుకొచ్చానే, నాకు క్రాంతి కూడా హెల్ప్ చేసింది. ఏం చెప్పా అభి అని అడిగాడు శశాంక్ అయోమయంగా. రేపు కృష్ణాష్టమి కదా శశి, దేవిని చిన్ని కృష్ణుడిగా రెడీ చేద్దామని తనకు కావాల్సిన తీసుకురమ్మన్నాను. వదిన నన్ను రేపు రెడీ చేస్తావా అంది మెరిసే కళ్ళతో. అవును దేవి, ఒక్క వదినే కాదు మేం కూడా రెడీ చేస్తాం అన్నారు లాష క్రాంతి. ఎలా రెడీ చేస్తారు నన్ను? రేపు రెడీ చేసినప్పుడు చూద్దు కానీ వాగ్దేవితో అని. అయినా మీరేంటి శశి హెడేక్ అని వచ్చారు, అరగంట అయినా మీ మాటలు అలాగే రన్ అవుతున్నాయి, కానీ రెస్ట్ తీసుకోవాలని తెలియలేదా అని అడిగింది అభిజ్ఞ. అడిగింది చిరుకోపంగా. నేను పడుకుందామనే వచ్చానభి, నీ అన్నయ్య వచ్చి నాతో మాట్లాడి డిస్టర్బ్ చేశాడు, లేకపోతే నేను గుడ్ బైలా పడుకునేవాడిని అన్నాడు అమాయకంగా. ఏం యాక్ట్ చేస్తున్నావురా, నేను వస్తే రెండు మాటలు మాట్లాడి పడుకోవచ్చు కదా, కానీ నువ్వు ఇలా చేయకుండా నాతో మాట్లాడుతూనే ఉన్నావు, అది నీ మిస్టేక్, మీ ఇద్దరు మిస్టేక్ తవ్వుకోవడంలో బానే ఉంది కానీ శశి మీరు రెస్ట్ తీసుకోండి, మేము వెళ్తాం. నువ్వు ఉండొచ్చు కదా అభి అని అడిగాడు క్యూట్గా. నేనుంటే మీకు డిస్టర్బ్ అవుతుంది శశి, పాపం వదిన మా అన్నయ్య అంత క్యూట్గా అడుగుతుంటే నువ్వు కంపెనీ ఇవ్వచ్చు కదా అంది క్రాంతి నవ్వుకుంటూ. హలో మర్దల పిల్ల, ఏంటి ఏదో అంటున్నావు? నేనేమన్నాను? అన్నయ్యకి బోర్ కొట్టకుండా తనతో మాట్లాడమన్నాను. మీ అన్నయ్య ఉద్దేశం ఒక్కడే ఉంటే నిద్ర పట్టదని నన్ను ఒళ్ళో పడుకోబెట్టుకోమంటున్నాడు, అంతేకాని ఇంకేదో ఊహించుకోకు. నాకేం అలాంటివి తెలీదమ్మా, అసలే చిన్నపిల్లని, రెండు జంటలున్నాయి కాబట్టి మీరు మీరు ఏమైనా పడండి. సంవత్సరం తిరగకుండానే నీ ముక్కుకి కూడా తాడు వేసే అబ్బాయిని తెచ్చి పెళ్లి చేస్తే అన్నీ తెలుస్తాయి మరదలు పిల్ల అంది తన ఒడిలో తలపెట్టిన పడుకున్న శశాంక్ తల నిమురుతూ. నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను, ఇలా అనేవాళ్ళు త్వరగా పెళ్లి చేసుకుంటారని ఆట పట్టించింది అభిజ్ఞ. నేనేం చేసుకోను అది చూద్దాం, వాడు నిద్రపోతాడేమో పదండి మనం వెళ్దామన్నాడు శ్రవణ్ బెడ్పై నుండి లేస్తూ. నేను అన్నయ్య దగ్గర ఉంటాను అంది వాగ్దేవి లేవకుండా. నువ్వు చెస్ నేర్చుకోవా? నేర్చుకుంటాను పద మరి నేర్పిస్తాను అంటూ బుడ్డదాన్ని ఎత్తుకుని లాషా క్రాంతిలతో బయటికి వెళ్ళాడు శ్రవణ్. చెల్లిని ఒక్క మాట కూడా అననివ్వట్లేదు. కూతురు పుడితే నెత్తి మీద పెట్టుకుంటావా అని అడిగింది అభిజ్ఞ. కళ్ళు మూసుకున్న శశాంక్తో అంతకంటే ఎక్కువే చూసుకుంటాను అన్నాడు కళ్ళు తెరవకుండానే. ఒకవేళ కూతురు పుట్టకపోతే ఏం చేస్తారు అనగానే కళ్ళు తెరిచిన అతనికి తన నడుము దగ్గరగా కనిపించడంతో మునిపొట్టంతో కొరికాడు అతను. ఆ అని అరిచిన అతని తలని నెట్టేసింది కోపంగా. ఏం చేశారు మీరు? నీ నడుము వంపు టెంప్ట్ చేసింది, అందుకే బయట చేశాను అంటూ మళ్ళీ తన నడుమును చుట్టుకున్నాడు శశాంక్. ఇంకోసారి అలా చేస్తే చూడు, నేను అస్సలు రాను నీ దగ్గరికి అంది కోపంగా. నువ్వు రాకపోయినా నేను రప్పించుకుంటానులే, మనకి కూతురు పుట్టే వరకు నువ్వు బేబీస్ని కనాల్సిందే అంటూ తన చేతిని తీసుకుని అతని చెంపపై వేసుకున్నాడు. నేను మనిషిని, మిషన్ని కాదు అంది అతని భుజంపై కొట్టి. I don't know, I want daughter. ఎక్కడైనా పిల్లల్ని రెడీ చేసే మిషన్ ఉందేమో కనుక్కో, కూతుర్నే కంటాను అంది వెటకారంగా. నాకంత వెతికే ఓపిక లేదు కానీ కొంచెం ఓపిక ఎక్కువ చేసుకుని నువ్వే కనుక్కో చెప్తా అనడంతో ఉక్రోషంగా అతని బుగ్గపై పంటిఘాట్లు దించింది. సత్యభామ అయిపోయావే అని అంతకంటే ఉక్రోషంగా తన నడుమును గట్టిగానే బయట చేశాడతను. ఈసారి అతని భుజంపైన గట్టి దెబ్బ పడింది అభిజ్ఞ చేతిలో. కానీ అదేం పట్టించుకోకుండా తన చేయి పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు శశాంక్. పెళ్ళయ్యే వరకు నాకు దూరంగా ఉండు నువ్వు అని తన చేతిని విడిపించుకోవాలని చూసింది. నీకు దూరంగా ఉండలేనని తెలుసుగా సత్యభామ, ప్లీజ్ నిద్రపోనివ్వు అని ఈసారి బుద్ధిగా నిద్రపోయాడు అతను. డిన్నర్ టైం కావడంతో అతన్ని బెడ్పై చేర్చి కిందికి వెళ్ళి శశాంక్ కోసం ప్లేట్లో భోజనం పెట్టుకుని తీసుకెళ్లి అతన్ని లేపింది. శశి లే, డిన్నర్ చేద్దు. నాకు ఇప్పుడే వద్దు అభి, ఆకలిగా లేదు, త్వరగా తింటాను అన్నాడు. తర్వాత తింటానన్నాడు ముద్దుగా. నిద్ర వల్ల నీకలా అనిపిస్తుంది. మళ్ళీ మిడ్ నైట్ ఆకలంటావ్. లేచి కొంచెం తిను శశి. టాబ్లెట్ కూడా వేసుకోవాలి. అభి ప్లీజ్, నువ్విప్పుడు లేకపోతే నేను కూడా తినను. అభి వద్దని చెప్తున్నా కదా, వెళ్ళి నువ్వు తిను. నా కోసం చూడకు. లేచి తింటావా లేకపోతే డైరెక్ట్గా నా రూమ్కి వెళ్ళి పడుకోనా అని అడిగింది సీరియస్గా. అభిజ్ఞ అలా అనడంతో లేవక తప్పలేదు శశాంక్కి. లేచి కూర్చున్న అతనికి చపాతి తినిపిస్తుంటే బుద్ధిగా తింటూ ఉన్న శశాంక్కి ఫ్యాన్ గాలి ఎగురుతూ కనిపించింది తన నడుము దగ్గరున్న ఓణి. ఓణి ఎగురుతూ పక్కకి జరిగితే సరికి తెల్లగా పచ్చగా కనిపిస్తున్న నడుము మీద అతను పెట్టిన ఎర్రటి బెడ్స్ కనిపించాయి. దాంతో గట్టిగా కొరికేశానే అన్న ఫీలింగ్లో ఉన్న అతనికి మొత్తం తినిపించింది అభిజ్ఞ. టాబ్లెట్ కూడా ఇచ్చి వెళ్ళబోతున్న తనని ఆపి అభి బటర్ తీసుకురా అని అడిగాడు శశాంక్. బటర్ ఎందుకు? నువ్వు డిన్నర్ చేశాక తీసుకురా చెప్తా. సరే అని అయోమయంగా తలూపుతూనే వెళ్ళింది తను కిందకి. అందరితో కలిసి డిన్నర్ చేసిన అభిజ్ఞ లాస్య పేరెంట్స్, శ్రవణ్ పేరెంట్స్ వెళ్తామని చెప్పడంతో వాళ్ళకి బాయ్ చెప్పి వెన్నగిన్నెతో శశాంక్ రూమ్కి వెళ్ళింది. శశి బటర్ తీసుకొచ్చాను అని అభిజ్ఞ చెప్పడంతో బోరు కొట్టి చదువుతున్న నోబెల్ను సైడ్ టేబుల్ పైన పెట్టి వెన్నగిన్నె తీసుకున్నాడు. బటర్ ఎందుకని అడిగాడు. దగ్గరికి రా చెప్తా అనడంతో అతని దగ్గరికి వెళ్ళింది అభిజ్ఞ. శశాంక్ నడుము దగ్గరున్న ఓణీని పక్కకు జరుపుతుండగా ఏం చేస్తున్నావంటూ ఒక అడుగు వెనక్కి వేసింది అభిజ్ఞ. ఏం చేయను, దగ్గరికి రా అభి అని తన చేయి పట్టి దగ్గరికి లాగిన శశాంక్ ఓణి పక్కకు జరిపి వెంటనే నడుము మీదున్న బయటికి రాస్తుంటే ఏదోలా అనిపించింది అభిజ్ఞకి. నేను రాసుకుంటాను, నువ్వు వద్దు వదులు శశి అని అడ్డుకోబోయిన తనని సీరియస్గా చూశాడు శశాంక్. వద్దులే నువ్వే రాయ్ అంది భయంగా. వెన్నను రాశాక గిన్నెని పక్కన పెట్టేసి కింద ఇంకేం పనిలేదు కదా పడుకో ఇక అన్నాడు బెడ్పై కూర్చోబెట్టి. టైం ఎంతైంది? ఇప్పుడే పడుకోమంటున్నావు? నాకు 9:30 వరకు నిద్ర రాదు. ఇంకా టైం ఉంది. అయితే నన్ను పడుకోబెట్టు అని తన ఒడిలో పడుకున్నాడు శశాంక్. అతన్ని జోకొడుతూనే ఏం నోవెల్ చదువుతున్నాడో అని బుక్ తీసుకున్న అభిజ్ఞకి బుక్ కవర్ మీద దయ్యం బొమ్మ కనిపించడంతో భయపడి వామ్మో హర్రర్ స్టోరీ చదువుతున్నాడు, భయం వేయట్లేదా ఇతనికి అనుకుంది భయంగా. అభిజ్ఞ లాస్యకి తను శశాంక్ రూమ్లో పడుకుంటానని ముందే చెప్పడంతో తను క్రాంతి రూమ్కి వెళ్ళి అక్కడే సెటిల్ అయింది. ఇల్లంతా సాంబ్రాణి పొగతో నిండగా ఆ వదిన అక్కల చేతిలో రెడీ అయిన వాగ్దేవి తన గెటప్ని శశాంక్కి చూపించాలని అతని రూమ్కి పరిగెత్తింది. అన్నయ్య లే అంటూ అతని చేయి పట్టి ఊపి మరీ నిద్ర లేపింది వాగ్దేవి. తన పిలుపుకి కళ్ళు తెరిచిన శశాంక్కి కృష్ణుడి గెటప్లో ముద్దుగా.